Hi friends, welcome to Siritech. ఈరోజు మన వీడియోలో టీఎస్సిహెచ్ఈ నుంచి ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ అయింది. ఈ ప్రెస్ నోట్ ద్వారా ఎంబీఏ మరియు ఎంసీఏకి సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్ యొక్క షెడ్యూల్ అనేది ఎలా ఉంటుందో వీళ్ళు ఇక్కడ ప్రెస్ నోట్లో రిలీజ్ చేశారు. ఇక్కడ ఆ, ఈ టెస్ట్ యొక్క అఫీషియల్ Notification అనేది ఫిఫ్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్న రిలీజ్ అవ్వడం జరుగుతుంది. తర్వాత seventh March twenty twenty four నుంచి మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయొచ్చు. లాస్ట్ డేట్ అనేది వితౌట్ లేట్ ఫీజ్ తోటి thirtieth April twenty twenty four వరకు మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయొచ్చు. తర్వాత thirtieth April twenty twenty four నుంచి seventeenth May twenty twenty four వరకు two fifty rupees late fee అనేది చెల్లించి మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయొచ్చు. తర్వాత seventeenth May twenty twenty four నుంచి twenty seventh May twenty twenty four వరకు five hundred rupees late fee చెల్లించి మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయొచ్చు. తర్వాత ఎగ్జామ్ అనేది fourth June twenty twenty four మరియు fifth June twenty twenty four ఈ టూ డేట్స్లో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.